నెలలు నిండిన బాగి సంతోషంగా సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటే ఇకప్పుడు కాల బాగిని కాటు వేయటానికి కిటికీలో నుండి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇక పడగ విప్పిన కాల బాగి కాలు మీద కాటు వేయబోతూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరి, చెంబ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. కాల ప్రతీకారం తీర్చుకోవడం కోసం అని చెప్పి బాగి కాలు మీద కాటు వేస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా బాగి కడుపులో ఉన్న బిడ్డ బాగీతో మాట్లాడుతూ అమ్మ పాము అని గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా బాగి ఆ పామును చూసి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. బాగి అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తూ ఉంటారు. కాల బాగిని కాటు వేయడంతో మనోహరి, చెంబ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. చెంబ, కాల కాటు వేసింది, కాసేపట్లో ఆ బాగి నురగలు కక్కుకొని చనిపోతుంది అని చెప్పి మనోహరి నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, బాగీని దాని కడుపులో ఉన్న బిడ్డను ఎవరు కూడా కాపాడలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉండగానే బాగీకి ఏమీ కాదు, తన కాలు మీద ఉన్న ఘాట్లు కూడా మాయమైపోతాయి. అలా ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వచ్చాక ఏమైంది మిస్సమ్మ అని చెప్పి పిల్లలు, రాథోడ్ వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. దాంతో పాము పాము అని చెప్పి బాగి పాముని చూపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు వాళ్ళకు ఎటువంటి పాము కనిపించకపోవడంతో మిస్సమ్మ అక్కడ ఏమీ లేదు కదా అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక కాల పాము బాగిని కాటు వేసిన తర్వాత లాన్లోకి వెళ్ళి మరణిస్తుంది. చెంబ కాల దగ్గరికి వచ్చి చూసేసరికి కాల చనిపోయి మాయమైపోతుంది. ఇక దాంతో మనోహరి, చెంబ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మనోహరి చెంబతో, ఇదేంటి చెంబ, బాగిని కాటు వేసినా కూడా బాగీకి ఏమీ కాలేదు, కాల మాత్రం చనిపోయిందేంటి అని అంటూ ఉంటే ఇకప్పుడు చెంబ, నాకు కూడా అదే అర్థం కావట్లేదు మనోహరి, ఒక్కసారి నా దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పి చెంబ ఏదో మంత్రాన్ని జపిస్తూ తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు కాల బాగిని కాటు వేసిన తర్వాత బాగి ఒంట్లో ఉన్న విషాన్నంతా కూడా బాగి కడుపులో ఉన్న బిడ్డ లాగేసుకుంటుంది. ఇక ఆ విధంగా బాగి కడుపులో ఉన్న బిడ్డకు అద్భుత శక్తులున్నాయని చెప్పి చెంబ మనోహరికి చెప్తూ, మనోహరి మనం ముందుగా అంచనా వేసినట్టుగానే బాగి కడుపులో ఉన్న బిడ్డ మహాజాతకురాలు. ఆ మహాజాతకురాలు వల్లే బాగికి తన బిడ్డకు ఇద్దరికీ కూడా ఏమీ కాలేదు. తనని తను కాపాడుకుంటూనే తన తల్లి భాగమతిని కూడా ఆ బిడ్డ కాపాడుతుంది. ఇంత శక్తివంతమైన ఆ బిడ్డను మనము ఏమీ చేయలేము. ఇప్పుడే ఆ బిడ్డ ఇంత శక్తివంతంగా ఉందంటే పుట్టిన తర్వాత ఆ బిడ్డకు మరిన్ని శక్తులు లభిస్తాయి అని చెప్పి ఇటువంటి పిండాన్ని ఇప్పటి వరకు నేను చూడనేలేదు అని చెప్పి చెంబ మనోహరికి చెప్పడంతో ఇకప్పుడు వింటుంటేనే మనోహరికి ముచ్చెమటలు పడుతూ ఉంటాయి. అంటే చెంబ, ఆ బిడ్డను నేను ఏమీ చేయలేనా అని మనోహరి అంటూ ఉంటుంది. లేదు మనోహరి, చూస్తూ ఉంటే ఇది చాలా కష్టమైన పనిలాగే ఉంది. కానీ ఎలాగైనా సరే ఆ బిడ్డను నువ్వు పుట్టక ముందే అంతమొందించాలి. లేకపోతే ఒక్కసారి ఆ బిడ్డ కనుక జన్మిస్తే నిన్ను వెంటాడి వెంటాడి మృత్యు వరకు తీసుకుని వెళ్తుంది అని చెప్పి చెంబ మనోహరిని హెచ్చరిస్తూ ఉంటుంది. బాగి కంగారు పడిపోతూ ఉంటే ఇకప్పుడు రాథోడ్ అమర్తో, సార్ మిస్సమ్మ చెప్పింది నిజమే సార్, లాన్లో నేను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఏదో బూసలు కొడుతున్న శబ్దం వినిపించింది. నేను చుట్టుపక్కల అంతా కూడా చూశాను. నేను ఎంత వెతికినా సరే అక్కడ నాకు ఏమీ కనిపించలేదు. ఇప్పుడు మిస్సమ్మ చెప్తూ ఉంటే నిజంగానే ఇంట్లోకి పాము వచ్చిందని అర్థమవుతుంది సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఆ పాము మిస్సమ్మను ఏమీ చేయకుండా వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి ఈరోజు నిజంగా మేడం అదృష్టం, మేడం కడుపులో ఉన్న బిడ్డ అదృష్టం బాగుంది సార్, అందుకే వీళ్ళిద్దరికీ ఏమీ కాలేదు అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రాథోడ్, నువ్వు చెప్తూ ఉంటే వినడానికే చాలా భయంగా ఉంది అని చెప్పి అమర్, చూడు బాగి, ఇక మీదట నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెప్పుడు కూడా ఇలా ఒంటరిగా ఒక్కదానివి కూర్చోవద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత యాదమ్మ యాదమ్మ అంటూ యాదమ్మని పిలుస్తూ ఉంటాడు. యాదమ్మ కంగారు పడిపోతూ అమర్ దగ్గరికి వస్తుంది. సార్ అని అంటూ ఉంటే, యాదమ్మ ఎప్పుడు బాగికి ప్రమాదం జరిగినా సరే నువ్వు అసలు తన పక్కనే ఉండడం లేదు, ఏం జరుగుతుంది యాదమ్మ, ఇందులో నీ ప్రమేయం కానీ ఏమైనా ఉందా అని చెప్పి అమర్ సీరియస్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో అయ్యో లేదు సార్, అటువంటిదేమీ లేదు సార్, నేను బయట మొక్కలకు నీళ్లు పోస్తున్నాను అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటే, ఇందాక నేను అక్కడ ఫోన్ మాట్లాడేటప్పుడు నువ్వు లాన్లో ఏమీ కనిపించలేదు కదా యాదమ్మ అని రాథోడ్ అంటూ ఉంటాడు. అంటే ఫోన్ వస్తే అప్పుడే పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాను సార్ అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటుంది. చూడు యాదమ్మ, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి కనుక నువ్వు మేడం పక్కన లేకుండా ఇంకెక్కడైనా ఉన్నట్టు కనిపిస్తే అప్పుడు నిన్ను జాబ్లో నుండి పీకేస్తాను, జాగ్రత్త. ఒకవేళ ఇందులో నీ ప్రమేయం ఉందని తెలిస్తే పోలీసులకు పట్టిస్తాను అని చెప్పి అమర్ చెంబాకు చెప్పడంతో చెంబా, లేదు సార్, ఇక మీదట నేను జాగ్రత్తగా ఉంటాను, మేడంని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి చెంబా అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో రామ్మూర్తి మంగళ ఇద్దరు కూడా బోలెడన్ని స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొని అమర్ ఇంటికి వస్తూ ఉంటారు. పిల్లలు తాతయ్య అంటూ రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి రామ్మూర్తిని హగ్ చేసుకుంటారు. పిల్లలు ఇవిగోండి ఇవన్నీ కూడా మీకోసమే అని చెప్పి పిల్లలకు తను తీసుకొచ్చినవి రామ్మూర్తి ఇస్తూ ఉంటాడు. అమ్మ బాగి ఇవి నీకోసం అమ్మ అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే ఇప్పుడు ఎందుకు నాన్న ఇవన్నీ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రామ్మూర్తి బాగున్నారా అల్లుడు గారు అని చెప్పి అమర్ని పలకరిస్తూ ఉంటాడు. బాగున్నాను మామయ్య గారు అని చెప్పి అమర్ అన అనగానే ఏంటి అందరూ అదోలా ఉన్నారు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే ఇకప్పుడు రాథోడ్ ఇప్పుడే ఇంట్లోకి ఒక పాము వచ్చి వెళ్ళింది సార్, దేవుడి దయ వల్ల మేడంకి ఏమీ కాలేదు, మేడం ఒక్కరే ఒంటరిగా ఇక్కడ సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నా బంగారు తల్లికి ఏమీ కాలేదు కదా అని చెప్పి రామ్మూర్తి కంగారు పడిపోతూ ఉంటే లేదు నాన్న ఏమీ కాలేదు, దేవుడి దయ వల్ల కొంచెంలో తప్పించుకున్నాను, ఈరోజు అక్కే నా ప్రాణాలు కాపాడింది నాన్న అని చెప్పి బాగి రామ్మూర్తికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి అల్లుడు గారు కడుపుతో ఉన్న అమ్మాయికి ఇలా పాము కనిపించడం ఏంటి, వింటుంటేనే చాలా భయంగా ఉంది, వెంటనే ఒకసారి స్వామీజీని పిలిపించండి, ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకుందామని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ అలాగే మావయ్య గారు అని చెప్పి స్వామీజీని ఇంటికి పిలిపిస్తూ ఉంటారు. తర్వాత రామ్మూర్తి అల్లుడు గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, బాగీకి నెలలు నిండాయి కదా, తనకు సీమంతం చేద్దామని అనుకుంటున్నాను అల్లుడు గారు అని చెప్పి అంటూ ఉంటే అలాగే మామయ్య గారు మీ ఇష్టం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కానీ ఇంకొక విషయం, సీమంతం మా సొంతూరులో సూర్యాపేట జిల్లాలో చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి రామ్మూర్తి అనగానే ఇప్పుడు బాగీకి అసలే నెలలు నిండాయి కదా మావయ్య గారు, అంత దూరం అంటే కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి అల్లుడు గారు దయచేసి ఈ ఒక్క విషయంలో నా మాట కాదనకండి, బాగి కడుపున మళ్ళీ నా పెద్ద కూతురు అరుంధతియే పుట్టబోతుందని నేను బలంగా నమ్ముతున్నాను, అందుకే అరుంధతి జన్మించిన మా ఊర్లోనే బాగీకి సీమంతం చేయాలనుకుంటున్నాను అని చెప్పి రామ్మూర్తి అమర్ని బతిమలాడటంతో సరే మామయ్య గారు మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి అక్కడే బాగీకి సీమంతం చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను అని అమర్ అనడంతో రామ్మూర్తి బాగి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత రాథోడ్ అమర్ చెప్పడంతో స్వామీజీని ఇంటికి తీసుకొని వస్తారు. అమర్ ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి స్వామీజీకి చెప్పడంతో స్వామీజీ తన దివ్య దృష్టితో బాగి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుంటూ ఉంటారు. ఇకప్పుడు బాగి కడుపులో పుట్టబోయే బిడ్డ మహాజాతకురాలని, తను పుట్టుకతో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని అమర్కి చెబుతూ ఉంటారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తన కడుపులో ఉన్న బిడ్డను ఎవరు కూడా ఏమీ చేయలేరు అని చెప్పి స్వామీజీ అమర్కి చెబుతూ అరుంధతియే మళ్ళీ బాగీ కడుపున బిడ్డగా కూడా జన్మిస్తుందని అమర్కి బాగీకి చెబుతూ ఉంటారు. స్వామీజీ చెప్పిన మాటలకు అమర్ బాగి ఇద్దరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే మనోహరి మాత్రం గజగజ వణికిపోతూ ఉంటుంది. మరో పక్క యమలోకంలో ఉన్న ఆరు యమధర్మరాజు గారితో, రాజుగారు మీరు నా మరణం విషయంలో ఏదో దాస్తున్నారని నాకు క్లియర్గా అర్థమవుతుంది, దయచేసి చెప్పండి, నా విషయంలో మీరు ఎటువంటి తప్పు చేశారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే యమధర్మరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించు బాలిక, నీ ఆయుష్ నిండు నూరేళ్ళు ఉండాలి, కానీ పొరపాటున నేను ముందుగానే యమపాశాన్ని విసిరి నీ ఆయుష్ని తీసేశాను. అప్పటి నుండి నీ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక నేను తల పట్టుకుంటున్నానని చెప్పి యమధర్మరాజు గారు అనడంతో ఆరు కుప్పకూలి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. సరే యమధర్మరాజు గారు, జరిగిందేదో జరిగిపోయింది, కనీసం నా చెల్లెలి డెలివరీ వరకైనా నన్ను భూలోకానికి పంపించండి, నా చెల్లెలు కడుపున బిడ్డగా పుట్టే వరాన్ని ప్రసాదించండి యమధర్మరాజా, మీరు చేసిన తప్పుని మీరే సరిదిద్దుకోండి అని చెప్పి ఆరు యమధర్మరాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు గుప్తాతో, గుప్తా నీతో కొంచెం మాట్లాడాలంటూ గుప్తాని పక్కకు తీసుకుని వెళ్ళి, చూడు గుప్తా, ఆ బాలిక సహోదరి బిడ్డకు జన్మనిచ్చే రోజు ఒక అద్భుతం జరగబోతుంది. అప్పటి వరకు ఆ బాలికను కంటికి రెప్పలాగా చూసుకుంటూ నువ్వు కూడా తనకు భూలోకంలో తోడుగా ఉండు, ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను అని చెప్పి యమధర్మరాజు గారు గుప్తాకి చెబుతూ ఉంటారు. ఆ బాలిక కడుపున జన్మించే బిడ్డకు అద్భుత శక్తులు కలుగబోతున్నాయి, ఇది ఆ దైవలీల అని చెప్పి యమధర్మరాజు గారు గుప్తాను ఆరుతో పాటు భూలోకానికి పంపిస్తారు. ఇక ఆ విధంగా మొత్తానికి బాగి కడుపున ఆరుని బిడ్డగా జన్మించబోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.